Welcome to NS5 news. Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ అయ్యప్ప దేవాలయం పక్కన నూతన ఎస్ఎల్ఎన్ మొబైల్ షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బిర్ల ఐలయ్య విచ్చేసి రిబ్బన్ కట్ చేసి షాపును ప్రారంభించి షాపు యజమానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, బర్మా మల్లేష్ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ నూతనంగా ఆరో బ్రాంచిని ప్రారంభించినందుకు సంతోషిస్తున్నాను. 100 మందికి ఉపాధి కల్పిస్తున్న బర్మా మల్లేష్కి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరెన్నో బ్రాంచులు ప్రారంభించాలని కోరుకుంటున్నాను అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ 1వ వార్డు కౌన్సిలర్ గొంగోళ్ల మహేష్ కుర్మ, బోడుప్పల్ కార్పొరేటర్ పోచాలు బొడిగే నరసింహ, బర్మా మల్లేష్ కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొని షాప్ యజమానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
దర్శనం చేసుకోవడానికి కూడా వస్తాను చెప్పిన.
మనిషిని పెట్టాలి.
ఆ? మనిషి ముగ్గురు పెట్టాం.
ఎక్కడెక్కడికి వెళ్ళి అందరూ.
మనం కలవడానికి వచ్చారు, నేను లేడని చెప్పి దర్శనం పంపిస్తాను.
కొంచెం ప్లీజ్, అందరూ వచ్చిన చూసుకోవాలి. అన్న, ఇటు చూడాలి.
నా పొజిషన్ ఏంట్రా? Okay, once again congratulation.
Shop open.
SLS మొబైల్ షాప్ ప్రారంభోత్సవం సందర్భంగా మా మల్లేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దినదినాభివృద్ధిగా ఇంకా అంచెలంచెలుగా మల్లేష్ అన్న ఇలాంటి షాపులు ఎన్నో ప్రారంభించాలని చెప్పి, ఆ లక్ష్మణస్వామి ఆశీస్సు కూడా మల్లేష్ అన్నకి ఎలవెల ఉండాలని, తను ఒక్కడే కాదు, తనతో పాటు ఒక 50 మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి మల్లేష్ అన్న ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొంతమందికి ఉపాధి కల్పించే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులతో పాటు ఇవాళ పోటీ ప్రపంచం, ఈ పోటీ ప్రపంచంలో కూడా తనదైన శైలిలో తను జీవిస్తూ తనతో పాటు ఒక 10 కుటుంబాలను ఉపాధి కల్పిస్తున్నటువంటి మల్లేష్ అన్న చాలా గొప్పవాడు. ఈ సమాజంలో 10 మందికి సేవ కల్పించడం, 10 మందికి ఉపాధి కల్పించడం అనేది గొప్ప నిర్ణయం. కాబట్టి తను ఇలాంటివి ఇంకా 10 షాపులు ఓపెన్ చేయాలి, ఆ స్వామివారి ఆశీస్సుతోటి దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మరొక్కసారి ఎస్ఎల్ఎన్ మొబైల్ షాపు ప్రారంభోత్సవం సందర్భంగా మల్లేశన్న గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మా కుల బాంధవులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వేస్తున్నాం.
Ready sir.
ఓకేనా? మా యొక్క షాప్ ఎస్ఎల్ఎన్ మొబైల్స్ 6వ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి పిలవగానే కాదు అని, టైం లేదు అని చెప్పకుండా పిలవగానే వెంటనే వచ్చి మాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చి ఎమ్మటి ఉండి మాకు ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చిన ఐలన్న గారికి మరియు ఇక్కడ ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం, శుభాకాంక్షలు. Thank you, thank you అండి.
Right sir.
ఈరోజు అన్నాజిగూడలో మల్లేష్ అన్న ఆధ్వర్యంలో ఎస్ఎల్ఎన్ ఆరో షాపు ఒక కుర్మ బాంధవుడు మాదాపురం వాసి ఇక్కడ బోడుప్పల్కి వచ్చి ఒక షాపు ఏర్పాటు చేసుకొని దాంతో పాటు ఇది ఆరో షాపు ఇక్కడ చేయడం చాలా గర్వకారణం. దీనివల్ల ఒక 100 మందికి ఉపాధి వస్తుంది. దానికి మన మల్లేష్ అన్నని అభినందిస్తూ ఇలాంటి షాపులు ఇంకా ఎన్నో పెట్టి కుర్మ కుల బంధస్తులు అందరినీ కూడా పైకి తెచ్చే విధంగా ఉండాలని దానికి వచ్చిన ఐలన్నకు ఒకరాని ఒక ఎమ్మెల్యే మా కుర్మ కులస్తులో గెలిచినందుకు చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఇంకో అన్న కార్పొరేటర్ ఫిర్జాద్ కూడా కార్పొరేటర్ పోచన్న గారికి, మా కుర్మ బాంధవులు నరసింహ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఎస్ఎల్ఎన్ మొబైల్ షాప్ ఓపెనింగ్కు వచ్చిన గౌరవ పెద్దలు బి లైలే గారికి, అదేవిధంగా షాప్ ఓనర్ మల్లేష్ గారికి, అదేవిధంగా మన నరసింహ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నాడు. కష్టపడి ఊరు నుంచి వచ్చి ఒక మొబైల్ షాప్ పెట్టుకొని మెల్లగా మెల్లగా ఆరో మొబైల్ షాప్కి వచ్చాడు. ఒక 100 మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. మంచి పరిణామం, మంచి కార్యక్రమం. మన దాంట్లో ఎంత ఎదుగుతున్నారంటే చాలా సంతోషపడతాం మేము. ఎంతైనా ఇట్లా కుటుంబాలు అంటే ఎక్కడో వెనుకబడి ఉండే, ఇప్పుడు ఒక్కొక్కరు ఎదుగుతూ వాళ్ళని చూస్తుంటే చాలా గర్వకారం అనిపిస్తుంది. అందరు ఇదే విధంగా ఎదగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.